లేడీస్ పేర్లు వాళ్ళ అడ్రస్లు నేహ ఎక్కడా పోలీసులకి ఫోన్ చేస్తున్నావా ఏంటి పోలీసులకి ఫోన్ చేస్తున్నావా ఏమండి డాక్టర్ అసిస్టెంట్ నా పేరు కిరణ్ పోలీస్ నువ్వు డాక్టర్ భవానీ గారి దగ్గర ఎంతకాలం పనిచేసావు మూడు సంవత్సరాలండి ఆవిడ చనిపోయేంత వరకు ఆవిడ దగ్గరే పనిచేసాను ఎలా చనిపోయారు ఆత్మహత్య అని అంటారండి అంటే నువ్వు అనుకోవటం లేదా ఇతన్ని ఎప్పుడైనా చూసావా వ్యక్తి గురించి సమాచారం గాని వివరాలు గాని తెలిసిన వారు దయచేసి కింది నంబర్ కు ఫోన్ చేసి సమాచారం అందించగలరు ఫోన్ నంబర్ జీరో హలో ఎస్టీఎఫ్ మీరు టీవీలో చూపించే మనిషి గురించి ఫోన్ చేస్తున్నాను అతను మీకు తెలుసా బాగా తెలుసు ఇంకేమన్నా ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ చెప్పగలరా అతని గొంతు మీద ఆ రంగుళాల కత్తిఘాటు ఉంటుంది రాఘవ ఎస్టిఎఫ్ చెప్పండి నా పేరు విశ్వనాథ్ నేను డాక్టర్ సెబాస్టియన్ గారి పర్సనల్ అసిస్టెంట్ని సుమారు పద్నాలుగేళ్ల క్రితం మేం ఒక ట్రైబల్ క్యాంప్ నుంచి తిరిగొస్తుండగా మాకు కొనవోపురితో ఉన్న ఒక అబ్బాయి ఆ అబ్బాయి ప్రాణాన్ని డాక్టర్ గారు కాపాడారు కొన్నాళ్లకి అతని గొంతు మీద గాయం మానింది కాని అతని మనసులో మానని గాయాలు చాలా ఉన్నాయనిపించింది ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు అతనెవరు అతనికి అంత ఘోరం ఎవరు చేశారో తెలుసుకోవాలని డాక్టర్ గారు నేను చాలాసార్లు ట్రై చేశాం కానీ అతని గురించి కానీ అతని గతం గురించి కానీ నోరు మిదిపేవాడు కాదు బహుశా డాక్టర్ గారు తలుచుకునింటే ఆయన తెలుసుకుని ఉండవచ్చు కానీ ఆ కుర్రాడికి ఇష్టం లేకుండా అతని గురించి తెలుసుకోవడం డాక్టర్ గారు కూడా ఇష్టపడలేదు శిల్పింగ్ శిల్పా మాక్స్ జిలాక్స్ శ్రీ ఆల్ ఖలీఫ్ ఆల్ మాక్ జాన్ ఆకాశంలో ఎగిరే పచ్చుకి నేల కూలతామని భయం ఎలా ఉండదు అలాగే విమానంలో ఎగిరి నీకు నేల కూలతామనే భయం ఉండదు విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు భయం ఉండదు భయం ఉండదు విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు విమానంలో ఎక్కడ ఇది మనిషికి తెలిసిన ఒక మహత్తరమైన విద్య దీంతో మనిషికున్న ఎన్నో భయాలు బలహీనతలు రుగ్మతల్ని పోగొట్టవచ్చు చేద్దామనుకుని చేయలేనివి కాని చెయ్యటానికి భయపడేవి కాని ఏ మనిషితోనైనా ఎలాంటి పనైనా చేయించవచ్చు నేర్చుకుంటావా నేర్చుకుంటావాటిజం మందులకు తగ్గని మానసిక వ్యాధులకి హిప్నోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చే స్పెషలిస్ట్ డాక్టర్ సెబాస్టియన్ గారు सेल्पिंग सेल्फिंग सेल्फोंग सेल पॉन्ग बॉक्स जलाक जिले सीमाथुन सीमातुल अलिफा अलकलीफाक अलमकवाइ सल पेल पॉन्ग बॉक्स जलाक जिले अलकलीफा अलिफाई ఈ విద్యతో మానవ జాతికి ఎంత మేలు చెయ్యొచ్చు అంతే కేడు కూడా చెయ్యొచ్చు ఒక గొప్ప విద్య నేర్చుకున్న మనిషికి గొప్ప సంస్కారం కూడా ఉండాలి గుర్తుంచుకో పరవశం ఈ క్షణం నువ్వు నా వసం నా మాటే నీకు వేదవాకు అవ్వాలి నూనెలో నీ తల ఆ రోజు ఇంట్లోంచి పారిపోయినవాడు మాకు మళ్లీ కనపడలేదు డాక్టర్ గారు చాలా రోజులు అతని కోసం వెతికించారు ఆ తర్వాత కొన్నాళ్లకి డాక్టర్ గారు చనిపోయారు వాడే లాయర్ని వాడిని బాడీ కాల్చుకునేలాగా హిప్నటైజ్ చేసి ఉంటారు సార్ హిప్నటైజ్ చేసి మనుషుల్ని చంపడమా ఇస్ ఇట్ పాసిబుల్ యెస్ ఇట్ ఈస్ పాజిబుల్ అది సాక్ష్యమే హిప్నటిజం లేదా వశీకరణ విద్య మనిషికి తెలిసిన అతి ప్రాచీనమైన కళ కొంతమంది దీన్ని మాయ మంత్రం చేతబడి అంటార జ్ఞానంతో మన దేశంలో పురాణాల్లోనూ జానపదాల్లోనూ ఉండేది గ్రీకు రోమన్ దేశాల్లో అయితే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఆచరణలో ఉండేది ఇప్పుడు ప్రపంచంలో అనేక మంది అనేక కారణాల కోసం ఈ విద్యను ఉపయోగిస్తున్నారు మన దేశంలో మాత్రం వైద్యం కోసమే ఉపయోగించాలి వైద్యం సహాయంతో నయం చేసుకోలేని అనేక సమస్యల్ని ఒక మనిషిని హిప్రటైజ్ చేసి నయం చేసుకోవచ్చు రిగ్రెషన్ థెరపీ గురించి మీరు వినే ఉంటారు కదా ఒక మనిషిని హిప్రటైజ్ చేసి ఎన్నో జన్మలు వెనక్కి తీసుకువెళ్లి ఈ జన్మలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవచ్చు ఇంత మంచి విద్యను కొంతమంది చెడ్డవాళ్లు చెడు ప్రయోజనాల కోసం వాడుతున్నారు ఇంట్లో ఎవరూ లేకుండా ఆడవాళ్లే ఉన్నప్పుడు ఏదో వస్తువుల మీ నేపంతో వస్తున్నారు వెళ్లిపోతున్నారు వాళ్ళు వెళ్లాక తెలుస్తోంది ఇంట్లో వస్తువులు బంగారం మొత్తం దోపిడీ అయిపోయాయని ఏం జరిగింది అని ఇంట్లో వాళ్ళు అడిగితే పాప ఎలా తనకేం తెలియదు అంటుంది నిజానికి తెలియదు కూడా అలాగే కొంతమంది దొంగ బాబాలు స్వామీజీలు నమ్మి వచ్చిన స్త్రీల శీలాల్ని దోచుకుంటున్నారు అప్పుడు కూడా వాళ్ళకేం జరిగిందో తెలియటం లేదు ఎవరో మందో మాకో పెట్టారనుకుంటున్నారు నిజానికి వాళ్ళు హిప్రటైజ్ చేయబడ్డారు లోపరుచుకోబడ్డారు ఎక్స్ప్లాయిట్ చేయబడ్డారు ప్రొఫెసర్ జానకి గారు ఐ హావ్ ఎ క్వశ్చన్ ఫర్ యూ సార్ ఒక మనిషి నిజంగా ఇంకొక మనిషి మైండ్ ని కంట్రోల్ చేయగలడా లేకపోతే మన విలేజెస్ లో పోనకల్లాగా హిస్టరికల్ డ్రామా నోను డ్రామా కాదు నిజం శాస్త్రం తెలిసిన వాడికి అది విజ్ఞానం కళాకారుడికి అది ఒక శక్తివంతమైన కళ గొంతులో గాంభీర్యం కళ్ళల్లో వాడి చేతుల్లో మర్మం ఈ మూడింటి సాయంతో ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా మూడే మూడు క్షణాల్లో లోపర్చుకోవచ్చు మూడు సెకండ్లలో మనిషిని హిప్నటైజ్ చేస్తారా ఇంపాసిబుల్ సార్ త్రీ సెకండ్స్ లోపే మనిషిని హిప్నటైజ్ చేసిన వరల్డ్ రికార్డ్ హోల్డర్ అయినా ఏంటయ్యా ఈ రోజుల్లో పెళ్ళ మాట మొగుడు వినడం మొగుడు మాట పెళ్ళ వినడం లేదు అలాంటిది ఎవడో వచ్చి ఎవడి మైండ్ కంట్రోల్ చేయడం ఏంటయ్యా ఏది నా మైండ్ ను కంట్రోల్ చేయమను నన్ను హిప్నటైజ్ చేయమను నీ పేరు శ్రీదేవి నీ పేరేంటి శ్రీదేవి వేటగాడు సినిమాలో ఎన్టీ రామారావుతో రెయిన్ సాంగ్ చేశావు శ్రీదేవి లాగే ఆ పాట పాడు ఆకు సటూ పిnde తడిసే ద చాండ చాండ చాండా కోకమాటు పిల్ల తడిసే ద చాండ చాండ చాండా ఆకు సటూ పిnde తడిసే ద చాండ చాండ చాండా కోకమాటు పిల్ల తడిసే ద చాండ చాండ చాండా ఆకు సటూ పిnde తడిసే ద చాండ చాండ చాండా కోకమాటు పిల్ల తడిసే ప్రొఫెసర్ గారు వీని కండిషన్లో ఎంత సేపు ఉంటాడు నా ఇష్టం వచ్చినంత సేపు ఎన్ని రోజులైనా సరే శ్రీదేవి ఆపు నేను కావాలనుకుంటే అతన్ని శ్రీదేవిగా మారిపోయి రోజు ఇదే టైం కి ఇలాగే పాడమంటే ఇలాగే పాడతాడు నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే జస్ట్ నా కమెంట్ చాలు ఈ హిప్నోటిక్ స్టేట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనకేం జరిగిందో గుర్తుంటుందా నేను కోరుకుంటే వసీకరణం చేసిన మనిషి అతనికి వేదం ఇట్ ఈస్ వాళ్ళ వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ ను బట్టి వసీకరణకు గురైనప్పుడు వాళ్ళు చేసిన పనులు గుర్తుకు రావచ్చు రాకపోవచ్చు మా కస్టడీలో ఉన్న క్రిమినల్ ని మేము ఎంత కొట్టినా అతనికి నొప్పి తెలియట్లేదు మోస్ట్ పవర్ఫుల్ నార్కో డ్రగ్ ఇచ్చినా మాకు కావాల్సింది ఏమీ చెప్పట్లేదు అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో అదే చెప్తున్నాడు మరి దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సెల్ఫ్ హిప్రోసిస్ మీరు కొట్టే దెబ్బల నొప్పి తెలియకుండా తన్ని తనే హిప్రోటైజ్ చేసుకుని ఉంటాడు మీరిచ్చిన నార్కో డ్రగ్స్ కూడా పని చేయకపోవడానికి అదే కారణమేమో సరే కాసేపు మీరు చెప్పే థియరీ కరెక్ట్ అనుకుందాం కానీ వాడిని సెల్లో లో కలవడానికి వచ్చిన లాయర్ ఆత్మహత్య చేసుకున్నాడు అది ఆత్మహత్య కాదు వశీకరణ హత్య ఎలా సాధ్యం అనుకుంటున్నారా అమ్మా శ్రీదేవి నీ ఎదురుగా ఉన్న ఆ కత్తి తీసుకో గుండెలకు సూటిగా గురి పెట్టుకో గుండెల్లో పుడుచుకో మీ ప్రశ్నకు సమాధానం వచ్చిందనుకుంటాను నా ఒపీనియన్ కరెక్ట్ అయితే మీరు చెబుతున్న క్రిమినల్ చాలా పవర్ఫుల్ వసీకరణ విద్యలో మాస్టర్ అయి ఉంటాడు తను జైల్లో ఉంటూనే బయట ఎంతమందిని హిప్రటైజ్ చేసి ఎన్ని ఘోరాలు చేయించబోతున్నాడో తెలియదు అదే నిజమైతే ప్రపంచంలోకే అతి తెలివైన అతి క్రూరమైన జంతువుతో మీరు చెలగాటం ఆడుకుంటున్నారు బీ కేర్ ఏంటిది ఏం జరిగింది మీరు కాసేపు శ్రీదేవిగా మారారు వాట్ మేమందరం తలావుకు ముద్దు పెట్టుకున్నాం డాక్టర్ గారు డాక్టర్ గారు